ఈరోజు స్పెషల్ రెసిపీ మినప బర్ఫీ అండి. తొమ్మిది నెలల చిన్నపిల్లల నుండి పండు ముసలి వాళ్ళ వరకు ఈజీగా తినగలిగే హెల్దీ స్వీట్ రెసిపీ అండి. ఆడపిల్లలకు కూడా ఎలాంటి నడుముల నొప్పులు ఉండవండి. ప్యాన్ పెట్టుకొని వన్ కప్పు మినపప్పు, పావు కప్పు పెసరపప్పు వేసుకొని ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలండి. అదే ప్యాన్లోకి రెండు కప్పుల బెల్లం, పావు కప్పు వాటర్ వేసుకొని కరిగించుకోవాలి. మనకి ఎలాంటి పాకం అవసరం లేదండి. పూర్తిగా చల్లారిన తర్వాత మినపప్పుని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. పాకం కూడా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత స్ట్రైనర్ తోటి మరొక ప్యాన్లోకి స్ట్రెయిన్ చేసుకోండి. నలకలు ఏమైనా ఉంటే రిమూవ్ అవుతాయి. అదే పాకంలోకి ఈ మినపప్పు పిండి వేసుకొని మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. మనకి పాకం అనేది పూర్తిగా చల్లారిన తర్వాతే పిండి వేసుకొని మిక్స్ చేసుకోండి. స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని కాచి చల్లార్చిన పాలు వన్ కప్పు వేసుకొని మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలండి. రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని ప్యాన్కి మనకి అంటుకోకుండా వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోవచ్చు. ఈ విధంగా రావాలి మనకి కన్సిస్టెన్సీ. నెయ్యి అప్లై చేసుకున్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఈ మిశ్రమాన్ని నీట్గా స్ప్రెడ్ చేసుకోండి. చపాతీ కర్రకు కొంచెం నెయ్యి అప్లై చేసుకొని రోల్ చేసుకోవాలండి. వన్ అవర్ తర్వాత చాకుతోటి మీకు కావాల్సిన షేప్లో కట్ చేసుకుంటే ఆరోగ్యకరమైన మినప బర్ఫీ రెడీ. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thanks for watching.